రాజుగారికి ఒక కల వస్తుంది. రాజుగారికి ఏం కల వచ్చింది అంటే ఏడు పచ్చెన్నులు, ఏడు ఎండెన్నులు, ఏడు బక్క చిక్కిన ఆవులు, ఏడు బలిసిన ఆవులు తింటున్నాయి. ఈ కళ రాజుగారికి వచ్చేసరికి రాజుగారు వాళ్ళ ఆస్థాన పండితులందరినీ, మంత్రిని వాళ్ళందరినీ పిలిచి సమావేశపరిచి అడుగుతున్నాడు, ఈ కళకు అర్థం చెప్పండి. వాళ్ళ పండితులను అడుగుతున్నాడు. ఆ పండితులందరూ అన్నారు, ఈ నీకు వచ్చింది పిచ్చి కళ, ప్రతి పిచ్చి కళకి మేము అర్థం చెప్పలేము అని అని వాళ్ళు అన్నారు. అని అంటే అప్పుడు ఆ మద్యం అందించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి ఎవరు గుర్తొచ్చారు? కళల అర్థం చెప్పే యూసుఫ్ అలైహిస్సలాం గుర్తొచ్చాడు. ఇప్పుడు మర్చిపోయిన యొక్క యూసుఫ్ అలైహిస్సలాంని గుర్తు చేసే బాధ్యత కూడా దైవం తీసుకున్నాడు, అల్లా తీసుకున్నాడు. అల్హమ్దులిల్లా, చిన్న విషయం కాదు ఇది. అర్థమవుతుందా? మన్ని ఎవ్వరిని కూడా క్షణం కూడా వదిలిపెట్టలేడు ఆ దైవం. ఇది మీరు గ్రహించగలిగితే. అప్పుడు ఎమ్మటే అతనికి యూసుఫ్ అలైహిస్సలాం గుర్తొచ్చాడు. ఆ రాజుగారితో చెప్తున్నాడు, నన్ను ఆ జైలు దగ్గర